రాజకొండ కమిషనరేట్లో సిపి సుధీర్బాబు మీడియా సమావేశం నేరడ్మేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ స్వాధీనం ఇద్దరు అంతరాష్ట్ర నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు నిందితుల నుంచి నూట తొంభై గ్రాముల హెరోయిన్ ద్విచక్ర వాహనం మొబైల్స్ సహా ఇతర వస్తువులు స్వాధీనం వీటి మొత్తం విలువ ఇరవై మూడు లక్షలు ఉంటుందన్న పోలీసులు నిందితులు రాజస్థాన్ కు చెందిన మహేష్ మహిపాల్ హైదరాబాద్ లో అధిక ధరలకు హెరోయిన్ విక్రయిస్తున్న నిందితులు సిపి సుధీర్బాబు వ్యాఖ్యలు నిందితులు రాజస్థానికి చెందినవారైన నెరడ్ మెట్ పరిధిలో స్థిరపడ్డారు వినియోగదారులకు డ్రగ్స్ చేరవేయడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు నిందితులు గ్యాస్ సిలిండర్ రిపేర్లు వారిగా పనిచేస్తున్నారు గ్యాస్ రిపేర్కి సంబంధించిన పరికరాలతో ప్యాక్ చేసి డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు గ్యాస్ సిలిండర్ వాల్ ప్యాక్ చేసి విక్రయిస్తున్నారు అనుమానం రాకుండా ఇలాంటి టెక్నిక్స్ వాడుతున్నారు ఓలా ఊబర్ రాబిడో సహా ఇతర మార్గాల ద్వారా వీటిని కస్టమర్లకు చేరవేస్తున్నారు రెండు వందల గ్రాముల హెరోయిన్ లక్ష రూపాయలకు కొనుగోలు చేసి దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు విక్రయిస్తున్నారు రాజస్థాన్కు చెందిన శంశుద్ది అనే డ్రగ్ పెడ్లర్ నుండి నిందితులు డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రాచకొండ పరిధిలో దాదాపు ఎనభై ఎనిమిది కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్ చేస్తాం కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించేందుకు నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం పిల్లలు యువత ఇలాంటి మత్తు పదార్థాలకు కావద్దంటే ప్రజలు సహకారం కూడా కావాలి డ్రగ్స్ సమాచారం ఉంటే మాకు తెలియజేయండి వీటిపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం కళాశాలల్లోకి వెళ్లి యాంటీ ర్యాగింగ్ డ్రగ్స్పై అవగాహన కల్పిస్తున్నాం నిన్న జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి మా కమిషనరేట్ పరిధిలోని పోలీసులు కూడా ఇంపార్టెంట్ అప్డేట్ మీరు విసుకోవచ్చు 3000000 190 గ్రామ్స్ ఆఫ్ థెరాయిడ్ కర్టిమాక్స్ 30% గ్యాన్ పట్టుకోవడం జరిగింది ఇది పట్టుకోవడంతో ఒక 23 లక్ష వాలర్ ప్రాపర్టీ సీచేడ్ జరిగింది ఈ ప్రాడక్ట్స్ అంటే ఓకే అంటే ఒక నెట్వర్క్ విచ్ ఇస్ కమింగ్ ఫ్రమ్ ఫెడరేషన్ స్టేట్ ఇక్కడెవరెవరికి అమ్ముతున్నారు ఎవరెవరికి కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కలపడం జరిగింది దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ మహేష్ సార్ దాని తర్వాత అలాంటి మహిబ సిలిటరు మన నేర మెట్రులు ఉంటారు సైనికులు ఉంటారు వీళ్ళు గ్యాస్ మెకానిక్ రిపేర్స్ గ్యాస్ సిలిండర్ కలెక్టెడ్ ఆ రిపేస్ట్ ఉదిమర్ అంటే రాజస్థాన్ లో ఉన్న కండికరే సేల్ సో వాట్ ఇట్ ఇస్ అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం తీసుకుని ఇవడం పెద్ద సో కస్టమర్స్ కూడా డిఫరెంట్ రేట్స్ వాట్ ఉన్నారు ఇలా ఈ టూ డెవలప్ గో జెల్లీ గ్యారెంటీ 30 ఇవట్ బాక్స్ లో ఉంటది ఉన్న ఎక్విప్‌మెంట్ మాత్రం ఈ వాళ్ళు ఉంటుంది ఇది ఆ ఇది సిలిండర్ గ్యాస్ సిలిండర్ సంబంధించి సో ఇలా గ్యాస్ సిలిండర్ రిపేర్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంతో ఇలాంటి ముంచు దీంట్లో ఈ మెటీరియల్ పెట్టారు అన్నమాట సీన్ మెటీరియల్ వేరే ఉంది మెటీరియల్ పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని కవర్ పెట్టేసి నీట్గా మన ఆ పెట్టే చేసి ఇటువంటి కవర్ పెట్టి అనేసి పంపిస్తారు సో ఈవెన్ ఇఫ్ యూ ఫైండ్ దట్ సంథింగ్ ఈస్ గోయింగ్ మాన్ ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ దిస్ గ్యాస్ సిలిండర్ రిపేర్ ఉన్నారంటే దానికి సంబంధించిన ఎక్కువ క్రింద పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం కాకుండా ఉండే విధంగా ఇలా డిఫరెంట్ టెక్నిక్స్ వాడు ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ ఎవరైతే కన్సూమర్ ఉంటారో అది కొనుక్కోవడం లేదు లేదు బుక్ దిస్టిక్స్ ర్యాపిడో కానీ ఓలా నుంచి కానీ లేకపోతే Any other things we take in transport, is and petty So, this is the kind of way we do it in non-contact enforcement traffic. Processing. They are not coming in contact. They are having the different methods using that. Last time also, we had a meeting with Ola and Uber with Martin, Always our cooperative governor. we will again call for a meeting with them. And the transportation is a government in నెలా కంటే చేయాలని బట్టి సెవాల్ చేస్తాం మీరు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేసిన మహేష్ అతను మళ్ళీ ఒక సంషోద్దిన్ అనే అతనితో ఇంట్రాక్ట్ అయ్యి అక్కడ నుంచి ఈ హారోయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్ వచ్చేసి డిమాండ్స్ ప్రకారం అవడం జరుగుతుంది అక్కడ వన్ ల్యాక్ ఉన్నది తొందర వచ్చి ఇక్కడ ట్వంటీ త్రీ ల్యాక్ ఓవర్ ట్వంటీ టూ అవర్ ట్వంటీ ఫైవ్ ల్యాక్ డిపెండింగ్ ఆన్ డిమాండ్ ఫ్రమ్ ద కస్టమర్ ఈ సెల్లింగ్ సో దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథర్డ్స్లో చేస్తున్న వాళ్ళని మనం పట్టుకుంటున్నాం అదే మనం అనుకోవచ్చు చాలాసార్లు ప్రశ్న అడుగుతారు దాన్ని కూడా వీళ్ళు ప్రిపేర్ లైక్ ఇంత చేస్తున్నా కదా ఒరిజినల్ పట్టుకోలేదు అంటున్నారు గెటింగ్ దెన్ అదర్వైజ్ డూట్ అబౌట్ దిస్ ఇన్ఫర్మేషన్ ఇలా వచ్చే డీటెయిల్స్ ఎట్లా వారు ప్లాన్ చేస్తున్నారు ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనము తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం అంతేకాకుండా దీంట్లో మీకు తెలుసు ఇది మనం ఎయిటీ ఎయిట్ క్రోర్ థర్టీ థర్టీ త్రీ ల్యాక్ అవుతుంది టోటల్ ఈ కాంట్రోబాండ్ సీజ్ చేయడం జరిగింది ఈ సిలిండర్ గ్యాస్ సిలిండర్ సో గ్యాస్ కింద రిప్లేస్ కాబట్టి రిప్లేదు కాబట్టి నాతో ఇలాంటిది ఉంచు దీంట్లో ఈ మెటీరియల్ పెట్టారు సీట్ మెటీరియల్ వేరే ఉంది మెటీరియల్ పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని కవర్లో పెట్టిస్తుంది నీట్గా మనకు అంత రావట్లేదు రూ పె చేసి ఇటువంటి కవర్ పెట్టి అడ్రస్ పంపిస్తాయి సో ఈవెన్ ఇఫ్ యూ ఫైన్ దట్ కంపెనీ ఇది ప్యాక్ అవుతుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతరు చేసే కారణం ఏంటంటే లైక్ గ్యాస్ సిలిండర్ ఉన్నాయి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇలా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతాయి ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి వెళ్ళివ్వడం కానీ ఎవరైతే కన్సూమర్ అక్కడ వచ్చి కొనుక్కోవడం లేదు బుక్ తీస్టీ ఓలా నుంచి కానీ లేకపోతే ఎనీ అదర్ థింగ్స్ ట్రాన్స్పోర్ట్ హోటల్ అనేది దాన్ని పెట్టి పంపిస్తున్నారు సో దిస్ ఈ కైండ్ ఆఫ్ నాన్ కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ట్రాఫిక్లో చేస్తాం కదా అట్లానే మీ కూడా దే కాంట్రాక్ట్ ఐ మీన్ దే డిఫరెంట్ మెథడ్స్ యూజింగ్ దట్ లాస్ట్ టైం ఆల్సో మీ మీటింగ్ విత్ ఓలా అండ్ ఊబర్ వీళ్ళతో మాట్లాడాము వాళ్ళు కూడా చాలా ఉన్నారు మళ్ళీ కాల్ మీటింగ్ అండ్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటెంట్ చేయాలి మెథడ్స్ ఏ చేస్తాం వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేసిన మహేష్ అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇన్ఫ్యాక్ట్ అయ్యి అక్కడ నుంచి ఈ నారాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాక్ వచ్చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది అక్కడ వన్ ల్యాక్ ఉన్నది కొద్ది వచ్చి ట్వంటీ త్రీ ల్యాక్ టీవీ ఫైవ్ ల్యాక్ ద డిమాండ్ ద కస్టమర్ ఈ సెలింగ్ దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథర్డ్స్లో చేసుకురావాలని మనం పట్టుకుంటున్నాం అయితే మనం అనుకోవచ్చు చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు గెటింగ్ నేమ్ అదర్వైజ్ ఊట్ అబౌట్ దిస్ ఇన్ఫర్మేషన్ ఇలా వచ్చి వాళ్ళు డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం అంతేకాకుండా దీంట్లో మీకు తెలుసు మనం ఎయిటీ ఎయిట్ ప్రోర్ थर्टिन थर्टी थ्री लैक टोटल मैं सीट जींसा ऐसी हम थर्टी सैनिक सीजेसा अला हड्रेड सी साममें फाइव हंड्रेड में थ्री ग्राम ओपीएम फोर पाइंट थ्री केजेस वन पाइंट फाइव ग्राम डिफरेंट डिफरेंट मैं सीट जो ಡಿಜಿಎನ್ ಆಪ್ ರೆಗ್ಯುಲರ್ ಇದು ಪ್ರಾಸ್ಟೇನಾ ಅಲ್ಲಿ ಸೊ ಇದೆ ಅದೇ లేకుండా ఉండే షేర్ చేయడానికి ప్రయత్నించేస్తాం ఇందులో మనం చేసే ప్రకాష్ మనీష్ అనే బిను అనే ముగ్గురు వ్యక్తులతో కూడా డ్రాక్షన్లో ఉన్నారు మాట్లాడడం వాళ్ళు సప్లై చేశారనేది ఉంది సో వీళ్ళు ఫైన్అట్ ఫైండ్అట్ రైట్ వాళ్ళ మొత్తం కామెంట్స్ అన్ చేస్తాము చేసి ఆ అక్యూజ్ని కంటిన్యూ వాళ్ళందరినీ పట్టుకుంటాం దీనివల్ల మన ఏరియాలో జరగకుండా మేము చేస్తే ఈ ఆపరేషన్ చేసినటువంటి అధికారులందరికీ అభివృద్ధి మనం పట్టుకుంటాం కాబట్టి డిఫరెంట్ మెదర్స్ లాంటి మెథర్స్ వాళ్ళు వాళ్ళు చేసిన ప్రొఫెషన్లో కవర్ జాబ్ చేస్తుందో దాని నుంచి ఒక లీడ్ తీసుకొని దాని ద్వారా ఇటువంటిది వాళ్ళు కన్సూమ్ చేసే ఒక లాక్టరీలతో ఓలో ఒక కానీ